ఓ చిన్న సన్నివేశం. నేను మార్చ్ ఏప్రిల్ నెలల్లో ఇంగ్లాండ్ దేశం వెళ్ళాను. ఒక ఊరు వెళ్ళాను. ఆ ఊరి పేరు బాన్స్లే. బాన్స్లే. ఆ ఊర్లో ఒక మిషనరీ పుట్టి పెద్దయి చైనా దేశం వెళ్ళి గొప్ప పరిచయం చేశాడు. ఆయన పేరు హడ్సన్ టైలర్. హడ్సన్ టైలర్ ఆయన పేరు. ఆయన చైనా వెళ్ళి పరిచర్య చేసి మళ్ళీ వెనక్కి వచ్చాడు ఆ ఊరికి. వచ్చి ఐదు చర్చిల్లో యవనస్తులకి మీటింగులు పెట్టి మాట్లాడాడు. చైనా గురించి మాట్లాడి, చైనాలో పరిచర్య చేయడానికి యవనస్తులు కావాలి, ఎవరొస్తారు ఎవరొస్తారు అని అడిగాడు. మొదటి మీటింగ్లో ఒక ఆయన చెయ్యెత్తాడు. దా నీతో మాట్లాడతానన్నాడు. మాట్లాడి నువ్వు పనికిరావు ఆయన పంపించేశాడు. రెండో మీటింగ్ ఒక్కడే, మూడో మీటింగ్ ఒక్కడే, నాలుగో మీటింగ్ ఒక్కడే, ఐదో మీటింగ్ చివరిది ఒక్కడే చేయెత్తాడు. హడ్సన్ టేలర్ అతను పిలిచి, అరే ఐదు మీటింగ్లో నువ్వు ఒక్కడవే చెయ్యెత్తుతున్నావు, నువ్వు పనికిరావయ్యా ఈ పరిచర్యకి అని అన్నాడు. ఎందుకు సార్ ఎందుకు పనికిరానంటే, నీకు ఎలా చెప్పాలి, చైనా దేశంలో కమ్యూనిస్ట్ నాయకులు ఉంటారు, కర్కోటకులు, మూర్ఖులు, దుర్మార్గులు, దుష్టులు. పరిచర్య చేస్తుంటే ఎవరిని అడగకుండా చిత్త కొట్టేస్తారు, చంపేస్తారు. అయితే ఏం చేయమంటారు సార్? అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ పరిచర్య చేయడానికి వచ్చినప్పుడు పోలీసులు వస్తే నువ్వు పరిగెత్తలేవు, అందుకే నువ్వు పనికిరావు అని అంటే, అతను అంటాడు, సార్ నాకు రెండు కాళ్ళు ఉండే సార్ పంతొమ్మిదేళ్ళ దాకా, యాక్సిడెంట్ అయింది, ఒక కాలు ఇరిగిపోయింది, నాకు ఒక్క కాలే ఉంది. కరెక్టే, మీరు అన్నట్లు నేను పరిగెత్తలేను, నేను పరిగెట్టుకుంటే పారిపోలేను. కానీ ఒక్క మాట చెప్పమంటారా, ఇంగ్లాండ్ దేశం నుంచి చైనా దేశానికి వేల కిలోమీటర్ల ప్రయాణం చేసేది పారిపోవటానికి కాదు సార్. వేల కిలోమీటర్ల ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళేది పారిపోవటానికి కాదు సార్, పట్టుబట్టడానికి. దేవుడు నన్ను అక్కడ తీసుకెళ్ళి పారిపో అని చెప్పడు. తప్పించగలిగితే తప్పిస్తాడు, చచ్చిపోతే చచ్చిపోతాను నేను, పారిపోను సార్, పారిపోవటానికి వెళ్ళట్లేదు. సరే బాగా చెప్పావు జవాబు. ఇంకొక క్వశ్చన్, మరి ఎవ్వరు ఎత్తట్లేదు, నువ్వెందుకు ఎత్తున్నావు ఒక్కడవే చెయ్యా? సార్ మీరు విషయం గమనించారా, ప్రతిసారి ఎవరు వెళ్తారు ఎవరు వెళ్తారు అని ఐదు ఐదారు సార్లు మీరు అడిగేదాకా నేను చెయ్యి ఎత్తట్లేదు. అవును ఎత్తట్లేదు, చివర్లో ఎత్తుతున్నావు. ఎందుకు ఎత్తున్నాను తెలుసు సార్? రెండు కాళ్ళున్నవాడు ఎవడైనా ఎత్తున్నాడేమో అని చూస్తున్నాను సార్. రెండు కాళ్ళున్న ఎవడే ఎత్తట్లేదు, అందుకే ఒక్క కాలు ఉంది కదా నాకు, నేను ఎత్తుతున్నాను సార్. నీకు రెండు కాళ్ళు, రెండు చెవులు, రెండు చేతులు, రెండు కళ్ళు, ఒక ముక్కు, ఒక నోరు, ఒక ఆరోగ్యం, ఒక కుటుంబం, ఒక ఆస్తి, ఒక తలాంతు, ఒక వరం అన్నీ ఉన్నాయి. పనికి మాలిన జీవితం, నిరుపయోగమైన జీవితం.
దేవుడిని ఎంక చూసి అడుగుతాడు, ఇంకేమేమంటావు నీకు, ఇంకేం చేయమంటావు నన్ను, ఏం జవాబు చెప్తావు? అతని పేరు జార్జ్ స్టాట్. ఆ వ్యక్తి పేరు ఒంటి కాల జార్జ్ స్టాట్. పద్దెనిమిది వందల ఎనభైవ సంవత్సరం చైనా దేశంకి వెళ్ళి పరిచర్య చేస్తే ఎంత గొప్ప పరిచర్య అంటే నలభై ఏళ్ల పరిచర్యలో పద్దెనిమిది వందల మందికి బాప్తీసం ఇచ్చాడు ఆయన. పద్దెనిమిది వందలకి చైనా మొత్తంలో అతి ఎక్కువ క్రైస్తవులు ఉన్న ఊరు పేరు జాన్యూ. ఆ ఊరే ఇతను వెళ్ళిన ఊరు. ఆ ఊరు ఆయన పరిచర్య చేశాడు. ఒంటి కాలు జార్జ్ స్టాట్. విశ్వాసం, తాను నమ్ముకోగలిగింది దేవుణ్ణి మాత్రమే నమ్మి వెళ్ళాడు.